హాయ్ అండి, నమస్తే. రెడ్ క్యాబేజీ పకోడీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రెడ్ క్యాబేజీని సన్నగా కట్ చేసుకోవాలి. వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు క్యాబేజీని సన్నగా కట్ చేసుకొని కడిగేసుకొని ఇలా బౌల్లో వేసుకోవాలి. శనగపిండి ఒక కప్పు, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, కారం పొడి వన్ స్పూన్, బేకింగ్ సోడా పావు స్పూన్ వేసుకొని కలిపేసుకోవాలి. బియ్య పిండి టూ స్పూన్స్ వేసుకొని వాటర్ పోసుకొని పిండిని కలిపేసుకోవాలి. పకోడీలు వచ్చే విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కగానే ఈ పకోడీని వేసేసుకోవాలి. రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెడ్ క్యాబేజీతో హెల్త్కు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి, ట్రై చేయండి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుంటే రెడ్ క్యాబేజీ పకోడా రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.